Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ two. ఎయిర్పోర్ట్లో సరయును చూసి తర్వాత ఇంటికి వెళ్ళాక తను చేయాలి అనుకున్న వర్క్ చేస్తూ ఉన్నాడు చాలాసేపు ఆరుష్. రాజేశ్వరి గారు గురువుగారి దగ్గరికి వెళ్తాను అనుకుని వెళ్ళారు. గౌతమి గారు ముందు వెళ్ళాలి అనుకున్న ఆరుష్ ఇంట్లో ఉండేసరికి, కన్నా ఇంట్లోనే ఉన్నాడు కదా అత్తయ్య, మీరు వెళ్ళండి, సరయు జాతకం కూడా తీసుకెళ్ళండి అన్నారు. సరే అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయారు. సాయంత్రం అయ్యేసరికి తన వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని కింద హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు ఆరుష్. ఆలోపు రమేష్ గారు వచ్చేసరికి, ఏంటి ఇంత తొందరగా వచ్చేయారు అని అన్నారు గౌతమి గారు. రమ్మని కన్నా మెసేజ్ చేశాడు. ఇంకా సుధీర్ వాళ్ళు కూడా వస్తున్నారంట, అందుకే నేను కూడా స్టార్ట్ అయ్యాను తొందరగా అన్నారు రమేష్ గారు. అలా ఆయన మాట్లాడుతూ ఉండగానే సుధీర్ గారు, పద్మ గారు, ఇంకా రాజేశ్వరి గారు ఆల్మోస్ట్ కొన్ని నిమిషాల గ్యాప్లో లోపలికి వచ్చేశారు. అందరూ పలకరించుకొని ఎందుకు రమ్మన్నారు అన్నట్లు చూస్తూ ఉంటే వాళ్ళ కంపెనీ ఆడిటర్ ఇంకా లాయర్ లోపలికి వచ్చారు. వాళ్ళెందుకొచ్చారు అని రమేష్ గారు వెళ్ళబోతే ఆరుష్ లేచి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళిచ్చిన ఫైల్ పట్టుకొని పక్కన పెట్టాడు. వాళ్ళు ఎందుకొచ్చారు కన్నా, అందరినీ ఎందుకు రమ్మన్నావు అన్నారు రమేష్ గారు. చెప్తా అని సుధీర్ గారు వైపు చూసి, మామ అత్త నేను పెళ్లి చేసుకుందామనుకుంటున్నా అన్నాడు ఆరుష్. దాంతో పద్మగారి మొహం వెలిగిపోయింది. సుధీర్ గారు ఒక్క నిమిషం ఏమనలేదు. వెంటనే సర్దుకొని, గుడ్ డెసిషన్ అరుణ్, మేము కూడా సరయు బాధను చూడలేకపోతున్నాము అన్నారు. ఆ ఒక్క నిమిషం ఆయన మొహంలో కనిపించిన భావాలు చూసి నవ్వుకొని, నేను సరయును కాదు మామ, వేరే వాళ్ళను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు ఆరుష్. అదేంటి, ఏం మాట్లాడుతున్నావు? సరయు కాకుండా ఇంకొకళ్ళేంటి? నా బిడ్డ ఏమైపోతుంది? అసలు మీరంతా ఏం మాట్లాడకుండా ఉంటారేంటి? అందరికీ ఓకేనా అన్నారు పద్మగారు. మాకు ఈరోజు పొద్దున్నే చెప్పాడు పద్మ, ఏం చేయాలి అనుకుంటూ ఉంటే మిమ్మల్ని రమ్మన్నాడు. అత్తయ్య గారు కూడా గురువుగారి దగ్గరికి వెళ్ళారు అన్నారు గౌతమి గారు. అత్త, మీరందరూ ఒక టెన్ మినిట్స్ కామ్గా ఉంటే నేను చెప్పేది చెప్తా అన్నాడు ఆరుష్. అందరూ తన వైపు చూస్తూ ఉన్నారు. మామ అత్త, నేను వేరే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. ఎందుకంటే సరయు ఇచ్చిన టైం అయిపోతుంది. టూర్ నుండి రాగానే పెళ్లి చేసుకోవాలి అని కండిషన్ పెట్టింది. తన మొండి పట్టుదల నాకు తెలుసు. అందుకే నేను ఇలా అనుకుంటున్నాను. అసలు నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. కానీ వీళ్ళు అని అమ్మ నాన్న ఇంకా వాళ్ళ గ్రాని వైపు చూపించి అందరి కోసం అని, ఇంకోటి సరయు కూడా ఒక మ్యాచ్ అనుకుంటున్నా అన్నాడు ఆరుష్.
ఆ మాట అనగానే పద్మగారు, గౌతమి గారు కోపంగా ఏదో అనబోతే రమేష్ గారు ఇంకా సుధీర్ గారు వాళ్ళని కంట్రోల్ చేసి కూర్చోబెట్టి తను చెప్పేది అయ్యాక మాట్లాడండి అన్నారు. దాంతో వాళ్ళు కష్టపడి కూర్చున్నారు. ఆరుష్ కంటిన్యూ చేస్తూ, నేను సరయును ధృవాకి ఇచ్చేద్దాం అనుకుంటున్నా, మీకు ప్రాబ్లం లేకపోతేనే అన్నాడు. ఆ మాట అనేటప్పుడు తన వాయిస్లో మార్పు వాళ్ళకి అర్థమయ్యి ఆరుష్ మొహం వంక చూశారు. వాళ్ళు చూశాక ఆరుష్ తనని తను కంట్రోల్ చేసుకొని ధృవతో మాట్లాడాను, తనకు ఓకే, మీరు ఇంకోసారి ఆలోచించండి మామ.
తనైతే అన్నీ తెలిసినవాడు, రేపు ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అంతేకాక తనకు కూడా సరయు అంటే చాలా ఇష్టం అన్నాడు ఆరుష్. అందరూ ఒకేసారి ఆశ్చర్యపోయారు. ధ్రువకు సరయు అంటే ఇష్టమంటే, ముఖ్యంగా సుధీర్ గారు. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసి అవును తనకు కూడా చిన్నప్పటి నుండి సరయు అంటే ఇష్టమే, కానీ నేను సరయు అని నెక్స్ట్ ఇంకేం చెప్పకుండా అందుకనే తను సైడ్ అయ్యాడు. ఇది నాకు చాలా సంవత్సరాల క్రితమే తెలుసు అన్నాడు ఆరుష్. ఇదిగో ఈ పేపర్స్, ఎస్ఆర్ ఇన్ఫో లిమిటెడ్, ఈ షేర్స్ కంప్లీట్గా సరయు నేమ్కు చేంజ్ చేశాను అని అని ఆ పేపర్స్ అక్కడ పెట్టాడు ఆరుష్. సరయు వాళ్ళు తిరిగి వచ్చేసరికి నా పెళ్ళి అయిపోవాలి. అండ్ నేను ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాతనే పెళ్లి చేసుకుంటా. మన స్వార్థం కోసం ఇంకొకళ్ళ జీవితం నాశనం చేయడం పాపం. అట్లీస్ట్ తనకి వేరే వాటి మీద ఇంట్రెస్ట్ అయినా ఉంటే ఆ పాపం మనకి కొంచెమైనా తగ్గుతుంది అని చెప్పి నేను చెప్పవలసింది అయిపోయింది. ఇక మీరు మాట్లాడొచ్చు అని అన్నాడు ఆరుష్. ముందు పద్మగారు మాట్లాడారు. నాకిష్టం లేదు, నా కూతురు ఒప్పుకోదు. అసలు వేరే వాళ్ళని ఎలా పెళ్లి చేసుకుంటావు? నిన్ను కాకుండా వేరే వాళ్ళని నా కూతురు భర్తగా నేను ఊహించుకోలేను అని గట్టిగా ఏడ్చేశారావిడ. ఆరుష్ ఆవిడ దగ్గరికి వెళ్ళి తన పక్కన కూర్చొని ఏడుస్తున్న ఆవిడను దగ్గరికి తీ అనుకొని, అత్త ప్లీజ్ ఏడవకు, సరయును చేసుకోకపోయినా నువ్వు నా అత్తవే, అది నాతో సంతోషంగా ఉండదు. తెలిసి తెలిసి మనకి బాగా ఇష్టమైన వాళ్ళ జీవితం మన చేత్తో నాశనం చేయలేం కదా. అది నాతో ఉంటే నాకేమవుతుందో అని ఒక్క నిమిషం కూడా హ్యాపీగా నిద్ర కూడా పోలేదు. నేను అందరికన్నా ఎక్కువగా లవ్ చేసిన అమ్మాయికి నేను ఇచ్చే గిఫ్ట్ ఇదా? నువ్వు చెప్పత్తా, దానికి ఎన్ని లైఫ్లో ఎన్ని కోరికలున్నాయి, పెద్ద లిస్ట్ ఉంది, దానిలో కనీసం కొన్నైనా నేను తీర్చగలనా? దానికి కనీసం ముగ్గురు పిల్లలు కావాలి అని ఎన్నిసార్లు చెప్పింది. కనీసం నాకు ఒక్కళ్ళైనా అని ఆపేసి ఆవిడని పట్టుకొని అలాగే ఉండిపోయాడు ఆరుష్. ఆరుష్ కన్నీళ్లు తెలుస్తుంటే తల ఎత్తి ఏడవకు కన్నా ప్లీజ్ అన్నారు పద్మగారు. ఆరుష్ అటు ఉండటంతో తన ఫేస్ కనపడక ఇప్పుడు పద్మగారు అన్నదానికి రమేష్ గారు ఇంకా గౌతమి గారు వచ్చి ఆరుష్ భుజం మీద చేయి వేసి ఇటు తిరుగు కన్నా అన్నారు. ఆరుష్ కొంచెం సెట్ అయ్యి నేను అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను అన్నాడు.
కానీ ఆరుష్, నీ ప్రాబ్లం ఏమీ లైఫ్ టేకింగ్ కాదు. ఏదో యాక్సిడెంటల్గా బయటపడింది అంతే. ఇప్పుడు ట్రీట్మెంట్ కూడా రావచ్చు ఒక టూ are three ఇయర్స్లో. అయినా మనకు ముందు తెలిసింది కాబట్టి ఇలా అంటున్నావు. ఒకవేళ పెళ్ళయ్యాక తెలిసి ఉంటే ఏం చేసేవాడివి? అయినా మన లైఫ్ స్పాన్ ఎంత అని నువ్వు నేను కాదు ఎవరూ చెప్పలేరు. నువ్వు ఎప్పుడో ఏదో అవుతుంది అని ఇప్పుడు ఇలా చేయటం కరెక్ట్ కాదు. సరయుకు ఆ లిఫ్ట్ ఆఫ్ థింగ్స్ కావాలి. కానీ అవన్నీ నీతో కలిసి కావాలి. నువ్వు లేకుండా తానేమీ అవి కావాలి అనుకోలేదు. టూర్స్, పిల్లలు అన్నీ అన్నీ నీతోనే. నువ్వా అవన్నీనా అంటే నువ్వే అంటుంది. దాని బాధ చూడలేకపోతున్నా. ఇంకా పెద్ద శిక్ష వేయకు దానికి అన్నారు సుధీర్ గారు. మామ, నువ్వు డాక్టర్వి, నీకు తెలియదా? ముందే తెలిసి మంచిదే అయ్యింది. తర్వాత తెలిస్తే అప్పుడు సంగతేమో. నువ్వు చెప్పింది కరెక్టే. ఎవరి టైం ఎప్పుడో మనకు తెలియదు. కానీ తెలిసి తెలిసి చేయలేం కదా. నేను అన్ని ఛాన్స్లు వెతికాను. నా డిసీజ్ గురించి తెలుసుకున్నాను. అమ్మా, మీకు కరెక్ట్గా తెలియదేమో, మా అమ్మకు తెలుసు. కావాలి అని చెప్పటం లేదు. నేను ఎన్ని ఇయర్స్ ఉంటానో తెలియదు. బట్ ఎప్పుడూ మెడికల్ కేర్ కంపల్సరీ. ఇంకా ఫస్ట్ నెర్వస్ ఎఫెక్ట్ అవుతాయి. బాడీలో ఒక్కో పార్ట్ ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది. హ్యాండ్స్ షివరింగ్ అలా, ఇంకా బ్లడ్ కూడా. కొన్ని ఇయర్స్లో వీల్ చైర్. ఇవన్నీ కూడా మన దగ్గర బాగా మనీ ఉన్నాయి కాబట్టి. లేకపోతే ఎన్ని మంత్సో. అందుకే సరయుగా సరయును దూరంగా పంపేద్దామమ్మా.
అదైనా హ్యాపీగా ఉంటుంది. మీరేడుస్తుంటే నాకు తప్పదు, ఏమీ చేయలేని పరిస్థితి. కనీసం తన ఏడుపైనా ఆపడం వీలు కాదమ్మా అన్నాడు ఆరుష్. ఆరుష్ చెప్పేదానికి అందరూ పెద్దగా ఏడ్చేశారు. రమేష్ గారిని సుధీర్ గారు కన్సోల్ చేస్తూ ఉన్నారు. బావా, నువ్వు పెద్ద డాక్టర్ కదా, ఏమైనా చెయ్యి, ఎంత డబ్బైనా పర్లేదు. మన ఆస్తి అంతా అమ్మైనా నాకు ఉన్న ఒక్క కొడుకుని బతికించు బావా. వాడు పడాల్సిన బాధలు చెప్తుంటే వినటానికి కూడా నా వల్ల కావడం లేదు. ఇంకా చూడలేను బావా, ప్లీజ్ అని సుధీర్ గారి చెయ్యి పట్టుకొని ఏడ్చేశారు రమేష్ గారు. అన్ని కంపెనీల సీఈఓ, ఎప్పుడూ ఎదుటి వాళ్ళని భయపెట్టేలా చూసే చూపు, అంత గంభీరమైన మనిషి చిన్న పిల్లాడిలా ఏడుస్తుంటే ఏం చేయాలో అర్థం కాలేదు సుధీర్ గారికి. డాడ్, మామ్, ప్లీజ్ స్టాప్. నేను ఇంకా పోలేదు. మీరిలా ఏడ్చి నన్ను డిస్టర్బ్ చేయకండి. నా వల్ల కావడం లేదు అన్నాడు ఆరుష్. ఆరుష్ అలా అనేసరికి వాళ్ళు సైలెంట్ అయిపోయారు. గౌతమి గారి, పద్మ గారి వెక్కిళ్ళ శబ్దం మాత్రం వినిపిస్తుంది అక్కడ. ఇంకా ఇవన్నీ ఆపండి. ఇన్ని చెప్పాక కూడా నాకు పెళ్లి చేసి ఒక అమ్మాయి జీవితం నాశనం చేయాలి అని అనుకుంటే మీ ఇష్టం. మామ, అత్త, పెళ్ళయ్యాక మేము వేరే ఊరు షిఫ్ట్ అవుతాము. సరయు వాళ్ళు తిరిగి వచ్చే వరకు మీరేం చెప్పకండి అన్నాడు ఆరుష్. వేరే ప్లేసా? ఎక్కడికి వెళ్తున్నారు అన్నారు పద్మగారు ఇంకా సుధీర్ గారు ఒకేసారి.
నేను ఇంకా డిసైడ్ అవ్వలేదు. బట్ ఇక్కడ మాత్రం కాదు. మేం ఇక్కడే ఉంటే సరయు లైఫ్లో ముందుకు వెళ్ళదు. ఇంకా నేను కూడా అని అందుకే వెళ్ళిపోవడం బెటర్. మళ్ళా మేం తిరిగొస్తాం కానీ టైం పడుతుంది అంతే అన్నాడు ఆరుష్. మీరు వెళ్ళిపోతే మాత్రం సరయు మూవ్ అవుతుందా? అసలు అది ఉండలేదు నువ్వు లేకుండా. ఇంకా పెళ్ళి అంటే చస్తే ఒప్పుకోదు అన్నారు పద్మగారు. నువ్వు చెప్పేది నిజమత్తా. అందుకే నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా. వేరే వాళ్ళ హస్బెండ్ని కోరుకోదు నా సరయు. నాకు తెలుసు తన గురించి. అన్నిటికన్నా అక్కడ ధ్రువ ఉన్నాడు. తను ఇంట్లో రాగిణి పిన్ని వాళ్ళతో మాట్లాడాడు. వాళ్లకు ఇష్టమే. మీరు కొంతకాలం తనని వదలకుండా తోడుండండి. అత్త, ముఖ్యంగా నువ్వు. ధ్రువతో పెళ్లి కొప్పించే బాధ్యత కూడా నీదే. తర్వాత ధ్రువ చూసుకుంటాడు తనని అని చెప్పాడు ఆరుష్. నువ్వు చెప్పినంత ఈజీగా అయితే అవ్వదు. ఇంకొకసారి ఆలోచించు. అసలు ధ్రువ గురించి ఇలా ఆలోచించడం కరెక్టేనా? నేను ఇంతవరకు ఎప్పుడూ ఇలా అనుకోలేదు. నువ్వు చెప్తుంటే నాకు అర్థం కావటం లేదు అన్నారు సుధీర్ గారు. మామ ప్లీజ్, ఇది ఇలా జరగటమే కరెక్ట్. దయచేసి నన్ను ఇంకా ఫోర్స్ చేయకండి. ఇంకా ధ్రువ గురించి అంటావా, తన లవ్ నాకు తెలుసు. నాకే కాదు సరయుకు కూడా తెలుసు. గతంలో నేనే చెప్పాను సరయుకు దూరంగా ఉండమని, అనవసరంగా ఫీలింగ్స్ పెంచుకొని హర్ట్ అవ్వొద్దని చెప్పాను. ఇంకా కంపెనీ కూడా సరయు పేరు మీద ఉంటుంది. నేను చేయగలిగినంత వర్క్ నేను చేస్తాను. నెక్స్ట్ సరయు స్టడీస్ అన్నీ అయిపోయాక తను కంపెనీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. ముందు తనని బిజీగా ఉండేలా చూడండి. స్టడీస్, మ్యారేజ్ అలాగా. మీకు ఇదంతా ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ స్టిల్ అడుగుతున్నా, మీకు ఓకే కదా? నేను ఫోర్స్ చేస్తున్నా అనిపిస్తుంది, కానీ ఇదే కరెక్ట్ అనిపిస్తుంది అన్నాడు ఆరుష్. పద్మగారు ఏం మాట్లాడలేదు. సుధీర్ గారు మాత్రం మరి నీ పెళ్ళి అని ఆగిపోయారు. గౌతమి గారు అందుకొని పెళ్ళికి ఆరుష్ పెట్టిన కండిషన్లన్నీ చెప్పారు. వేసుకున్న డ్రెస్సే మళ్ళీ వేసుకోవడం నీకు నచ్చదు, అలాంటిది పెళ్ళైన అమ్మాయి అని ఇంకేం చెప్పలేక ఆగిపోయారు పద్మగారు. నాకు నచ్చటం నచ్చకపోవడం ఒకప్పుడత్తా. అలా అయితే నాకు హాస్పిటల్స్ అంటే నచ్చవు, టాబ్లెట్స్ స్మెల్ నచ్చదు. అలా అని రోజూ వేసుకునే బంచ్ ఆఫ్ టాబ్లెట్స్ వద్దు అనలేను కదా అని నవ్వాడు ఆరుష్. ఆ నవ్వు చూస్తే అందరికీ ప్రాణం విలవిలలాడిపోయింది. అందరూ వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్ మార్చగానే సరే అయితే నేను రూమ్లోకి వెళ్తున్నా అని ఏదో ఆలోచిస్తున్న రాజేశ్వరి గారి దగ్గరికి వచ్చి, నువ్వు అసలు విన్నావా గ్రాని నేను చెప్పింది? ఏదో ఆలోచనలో ఉన్నావు అన్నాడు ఆరుష్. ఆవిడ ఆరుష్ బుగ్గ మీద చేయి పెట్టి, హా విన్నాను, నాకు ఇష్టమే కన్నా, ఎవరికి నచ్చకపోయినా నాకు నచ్చింది. కాకపోతే నీ పెళ్ళికి పెట్టిన కండిషన్సే ఆలోచిస్తున్నా అన్నారు రాజేశ్వరి గారు.
నీకు నచ్చిందిగా ఓకే అని డాడ్ ఆల్మోస్ట్ అన్ని టాప్ మ్యారేజ్ బ్యూరోలకు మన రిక్వైర్మెంట్స్ పంపండి. మన డీటెయిల్స్ హైడ్ చేయండి. జస్ట్ మన ప్రొఫైల్ చెప్పండి అంతే. వాళ్ళు డీటెయిల్స్ మనకి పంపితే మన ఎంక్వైరీ అయ్యాక మనకి ఓకే అనుకుంటే మనం డైరెక్ట్గా మీట్ అవుదాము. ఇంకా మ్యాక్స్ ట్వంటీ డేస్లో పెళ్ళి కూడా అయిపోవాలని చెప్పండి అని రూమ్కి వెళ్ళిపోయాడు ఆరుష్. తను వెళ్ళిపోయాక అత్తయ్య మీరెందుకు ఒప్పుకున్నారు? మనం ఎలాగోలా బ్రతిమిలాడేవాళ్ళం కదా. నాకు సరయును తప్ప ఈ ఇంటి కోడలిగా ఇంకొకళ్ళను ఊహించుకోవడం కూడా ఇష్టం లేదు అన్నారు గౌతమి గారు. మన ఇష్టాల కన్నా మనకి ఏది రాసి పెట్టి ఉంటే అదే జరుగుతుంది. అది ఏదైనా కానీ మనం దాన్ని తప్పించుకోలేము. ఈరోజు గురువుగారితో మాట్లాడాను. వాళ్ళిద్దరికీ రాసిపెట్టి లేదు అని చెప్పారు. ఇంకోటి మన ఇంట్లో తొందరలోనే పెళ్లి జరగబోతుంది అన్నారు అని పద్మగారి వైపు చూసి, సరయు జాతకం బాగుంది పద్మ, తనిప్పుడు బాధపడినా ఫ్యూచర్లో సంతోషంగా ఉంటుందన్నారు. ఆయన మాట అంటే నాకు నమ్మకం ఎక్కువే. ఆయన చెప్పినవి ఖచ్చితంగా అవుతాయి అని పద్మగారితో చెప్పి, రమేష్ ఇంకా మనం జరగాల్సింది చూస్తే మంచిది. కన్నా చెప్పిన టైంలో టైంలోపు మనకి నచ్చిన సంబంధం చూద్దాం. కన్నా చెప్పిన రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఉండేలా చూడు అని చెప్పి, ఇంకా మీరు అని పద్మగారు ఇంకా సుధీర్ గారు వైపు చూసి, పెళ్ళికి మీరు చేయగలిగిన సహాయం చేయండి. ఎవరికి ఎవరు అనేది దేవుడు ముందే రాసుంటాడు. మనం దానిని మార్చలేము. సరయు వచ్చాక ఏం చేయాలి అని ఆలోచిద్దాం. ధ్రువ కూడా బయట పిల్లోడు కాదు, మనం చిన్నప్పటి నుండి చూసినవాడే. మన ముందు పెరిగిన వాడికి ఇచ్చి చేస్తే సరయు బాగుంటుంది అని చెప్పాడు అంతే. కానీ ఖచ్చితంగా అలానే చెయ్యాలి అని లేదు. సరయు పెళ్ళి ఇంకా తన జీవితం విషయంలో ఫైనల్ డెసిషన్ మీదే. మీకేది మంచిది అనిపిస్తే అదే చేయండి అన్నారు రాజేశ్వరి గారు. ఆ ఇంట్లో ముందు నుండి రాజేశ్వరి గారి మాటలకు ఎదురు చెప్పే అలవాటు ఎవరికీ లేదు. ఒక్క ఆరుషే ఎప్పుడైనా వాళ్ళ గ్రాని మాటలకు అర్థం చెప్తూ ఉంటాడు. ఇక ఆవిడ చెప్పాక సరే అన్నారందరూ. ఇంకా మాట్లాడేది ఏం లేకపోవడంతో సరే అని పద్మగారు సుధీర్ గారు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక రమేష్ గారు తన పియ్యని పిలిచి అన్ని డీటెయిల్స్ చెప్పి తమ నేమ్స్ కాన్ఫిడెన్షియల్గా ఉండాలి అని కూడా చెప్పారు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పని అవ్వాలి అని, మ్యాటర్ బయటికి అస్సలు లీక్ అవ్వకూడదు అని మరీ మరీ చెప్పారు. ఇక అప్పటి నుండి మ్యాక్సిమం వీళ్ళు చెప్పిన రిక్వైర్మెంట్స్ మ్యాచ్ అయ్యేలా కొన్ని ప్రొఫైల్స్ వచ్చాయి. ఆరుష్ అమ్మాయి అందం ఇంపార్టెంట్ కాదు అని చెప్పినా కూడా అంత అందంగా ఉండే ఆరుష్ పక్కన ఉండే అమ్మాయి కనీసం బాగుండాలి అని ప్రొఫైల్స్ చూస్తున్నారు. వాళ్ళకి నచ్చిన ప్రొఫైల్స్ తీసుకొని మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేయిస్తే
చిన్న వయసులో హస్బెండ్ చనిపోయిన వాళ్ళకంటే రకరకాల కారణాలతో విడాకులు తీసుకున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. హస్బెండ్ను మోసం చేసి డివోర్స్ తీసుకున్న మ్యాచెస్ని, వేరే వాళ్ళు వీళ్ళని వదిలేసిన మ్యాచెస్ని పక్కన పెట్టేశారు. అలాంటి అమ్మాయిని గౌతమి గారు ససేమీరా ఒప్పుకోరు. కొంతమంది భర్త అత్తామామ చేతిలో మోసపోయి బాధలు పడి చాలా కష్టపడి ఆ రొంపె నుండి బయటకు వచ్చి లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇంకో పెళ్లితో అయినా లైఫ్ బాగుపడుతుంది అనుకుంటూ ఉన్నారు. అలాంటి వాళ్ళను ఇన్ని కండిషన్స్తో పెళ్లి చేసుకుంటున్నా ఇంకా అసలు తన గదిలోకి కూడా రానివ్వను అని చెప్తున్న ఆరుష్కు పెళ్లి చేయటం కరెక్ట్ కాదు అని వదిలేశారు. ఇలా వారం గడిచింది. కొన్ని ఫేక్ ప్రొఫైల్స్ వచ్చాయి. కొన్ని వందల ప్రొఫైల్స్ చూసినా వాళ్ళకి కావలసిన సంబంధం దొరకటం లేదు. ఈ వారం రోజుల్లో సరయు ఇంకా ధ్రువ కలిసి గుళ్ళన్నీ దర్శనం చేసుకుంటున్నారు. సరయు ఎప్పటికప్పుడు వాయిస్ మెసేజెస్, పిక్స్ పంపుతూనే ఉంది. అవి చూడాలి అని ఎంత అనిపిస్తున్నా వద్దు అని కంట్రోల్ చేసుకొని ఫోన్ పక్కన పెట్టేస్తున్నాడు ఆరుష్. ఇలా ఎవరి గోళ్ళలో వాళ్ళు ఉండగానే ఆరుష్ ఇచ్చిన టైం దగ్గరకు వచ్చేస్తుంది. కానీ ఒక్క మ్యాచ్ కూడా నచ్చడం లేదు వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.